Welcome to N N T V Telugu news. తూర్పుగోదావరి జిల్లాను ప్రగతి పదంలో ముందుకు నడిపేందుకు పీ ఫోర్ విధానాన్ని మార్చి ఎనిమిది నుంచి సమర్థవంతంగా చేపట్టడం జరుగుతోందని, ఎన్నికల కోడ్ వలన రెండో దశలో జిల్లాలో సర్వే ప్రక్రియ రెండో శనివారం నాడు ప్రారంభించాలని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి తెలియజేశారు. గురువారం ఉదయం స్థానిక జిల్లా కలెక్టరేట్ నుంచి పీ ఫోర్ పై జిల్లా, డివిజన్, మండల స్థాయి అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఇప్పటికే ప్రణాళిక విభాగం ఆధ్వర్యంలో మాస్టర్ ట్రైనర్ శిక్షణ పూర్తి చేశామన్నారు. అలాగే విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ లక్ష్యాలను సాధించేందుకు ప్రభుత్వ నిర్దేశించిన పది ప్రాధాన్యత అంశాలను గుర్తించి తగిన విధంగా కార్యాచరణ ప్రణాళిక అమలు చేయాలని ఆదేశించారు. జిల్లా నోడల్ అధికారిగా జిల్లా ముఖ్య ప్రణాళిక అధికారి, సాంకేతిక పరమైన అంశాలపై డివిజనల్ డెవలప్మెంట్ అధికారి వ్యవహరిస్తారని తెలిపారు. మార్చి పద్దెనిమిదికి సర్వే పూర్తి చేసి ఇరవై ఒకటి నాటికి గ్రామ సభలో జాబితా ప్రదర్శించాలన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఓఎల్ అప్పలకొండ, డిఎల్డిఓ పి వీణాదేవి, ఇతర అధికారులు పాల్గొన్నారు.
Public, private, people's participation. So government and ప్రైవేట్తో పాటు పీపుల్ పార్టిసిపేషన్ కూడా ఉండాలి. And this is one of the మనకి టెన్ పాయింట్స్ ఏదైతే విషన్ డాక్యుమెంట్స్లో మనం పెట్టుకున్నామో అందులో the first point is zero poverty. So zero పావర్టీని combat చేయ అంటే పావర్టీని కంబాట్ చేయడానికి, అలానే జీరో పావర్టీని అచీవ్ చేయడానికి now the government strategy is P four implementation. నేను అన్మ్యూట్ చెప్పాను. ఇప్పుడు మనకి ట్రైనింగ్స్ అనేది అయిపోయింది. సో రేపు మనం ఎయిత్ నుంచి మనం పీ ఫోర్ సర్వేని మనం చేయాలి. సో పీ ఫోర్ సర్వే చేస్తుండేటప్పుడు మనం హౌస్ టు హౌస్ వెరిఫై చేయాల్సి ఉంటుంది. దానికి ఒక యాప్ ఇచ్చారు. యాప్లో మనం డేటాని మనం క్యాప్చర్ చేస్తాం. సో దీనికి సంబంధించిన కాన్సెప్ట్ కాన్సెప్ట్లో మీకు ఏమైనా డౌట్స్ వచ్చినా ఏం వచ్చినా కూడా C P O is the nodal officer. Technical ఆస్పెక్ట్స్లో మీకు ఏమైనా డౌట్స్ ఏమైనా వచ్చినా మన డిఎస్డబ్ల్యూఎస్ చూస్తున్న డిఎల్డిఓస్ ఇద్దరు కూడా వారు వారు రెస్పెక్టివ్ డివిజన్లో మానిటర్ చేస్తారు. సో అలానే మనకి దీని తాలూకా ప్రోగ్రెస్ కానీ అదే సాఫ్ట్వేర్లో ఏమైనా ఇష్యూస్ వచ్చినా కూడా ఆర్టీజీఎస్ వాళ్ళు మానిటర్ చేయడం జరుగుతుంది. సో ఈ పీ ఫోర్ సర్వేలో మనం క్యాప్చర్ చేయాల్సిన డేటా ఒక విలేజ్లోని మనం ఎన్యూమరేట్ చేసుకుంటూ వస్తే who are the least bottom, అంటే బాటమ్లో ట్వంటీ పర్సెంట్ ఎవరు అని. So for our knowledge poorest of the poor ఎవరు అని ఐడెంటిఫై అనేది టెన్ పర్సెంట్ ఆఫ్ ఇన్కమ్ని మనం క్రైటీరియాగా తీసుకుంటే హైయెస్ట్ టెన్ పర్సెంట్ లోయెస్ట్ ట్వంటీ పర్సెంట్ మనం క్యాప్చర్ చేయడం జరుగుతుంది. సో ఈ లోయెస్ట్ ట్వంటీ పర్సెంట్ని వాళ్ళు హ్యాండ్ హోల్డ్ చేయడానికి వాళ్ళు విల్లింగ్గా ఉన్నారా, what kind of hand holding వాళ్ళు చేస్తారు అనే డేటాను మనం క్యాప్చర్ చేయబోతున్నాం. సో ఇప్పటి వరకు మనం గవర్నమెంట్ అండ్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో వర్క్ చేసాము. ఇప్పుడు పీపుల్స్ని కూడా మనం ఇంక్లూడ్ చేస్తున్నాం. So our target is poorest of the poor and our strategy is ఎవరైతే రిచెస్ట్గా ఉన్నారో ఆ పర్టికులర్ విలేజ్లో వాళ్ళ ద్వారా ఈ పూరెస్ట్ ఆఫ్ పూర్ని పావర్టీ నుంచి బయటకు తీసుకురావడం అనేది మన స్ట్రాటజీ.